ఏంటి మిత్ర, ఏమైంది, ఇలా ఫోన్ చేసావేంటి? నువ్వు ఎక్కడున్నావు మనీషా? నేను టాబ్లెట్స్ లక్కీకి తీసుకొని రావటం కోసం బయటికి వచ్చాను మిత్ర. అవునా, మరి లక్కీ దగ్గర ఎవరున్నారు? లక్ష్మీయే ఉంటుంది కదా, ఇంకెవరుంటారు మిత్ర అని అంటూ ఉంటే వెంటనే మిత్ర చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అంతలో వివేక్ వస్తాడు. ఏమైందన్నయ్య? ఏమోరా, నాకు కాస్త కంగారుగా ఉంది, ఇంటి దాకా వెళ్ళొద్దాం పదా అని అంటూ వెంటనే వివేక్ని తీసుకుని మిత్ర బయలుదేరతాడు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి భాస్కర్ ఉన్న చోటికి చేరుకుంటుంది. ఇక్కడే కదా అన్నయ్య ఉండాలి, ఈ అడ్రస్సే కదా అన్నయ్య చెప్పారు, ఈ బూత్ నుండే కదా అన్నయ్య ఫోన్ చేశారు, మరి అన్నయ్య ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళిపోయారు అని విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎక్కడా కనిపించకపోవడంతో వెంటనే లక్ష్మి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడా? అవునమ్మా, ఇప్పటిదాకా ఉన్నారు, ఇందాకే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడమ్మా అని చెప్పగానే ఎక్కడికి వెళ్ళుంటాడు అన్నయ్య అని మనసులో దీర్ఘంగా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్కీ దగ్గర జున్ను ఉంటాడు. ఇక అలా లక్కీని చూస్తూ ఉండగా అంతలో సడన్గా లక్కీ అమ్మా అమ్మా అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇక అలానే అమ్మా అమ్మా అంటూ గట్టిగా కలవరిస్తూ శ్వాస ఆడక చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. జున్ను ఏమైంది? లక్కీ లక్కీ నేనున్నాను లక్కీ అని జున్ను అంటూ ఉంటే ఇక లక్కీకి మాత్రం శ్వాస తీసుకోవటం చాలా ఇబ్బంది అవుతుంది. అదే సమయానికి జాను దేవి అని ఇద్దరు వచ్చి చూస్తారు. అమ్మ జాను ఏమైందమ్మా ఏమైంది అని అంటూ ఉండగా మిత్ర వివేక్ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక మిత్రని చూసి వెంటనే దేవి అని క్రిందికి వస్తుంది. ఏమైందమ్మా లక్కీ? వివేక్ వెంటనే మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. సరే అన్నయ్య అని వివేక్ అంటూ ఉంటే అదే సమయానికి దేవి అని మనీష దగ్గరకు వచ్చి, మన ప్లాన్ అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది మనీష, అలాగే జరగాలంటే ఇప్పుడు లక్ష్మి ఈ ఇంట్లో లేదు, ఇదంతా లక్ష్మి చేసిందని మిత్ర అనుకుంటాడు. ఆ తర్వాత ఆ లక్ష్మిని మిత్ర తన్ని తరిమేస్తాడు. ఇప్పుడు ఎలాగో ఆల్మోస్ట్ లక్ష్మి లేకపోయేసరికి మిత్రకు కూడా అనుమానం వచ్చే ఉంటుంది. అవును మనీషా, ఖచ్చితంగా అనుమానం వచ్చే ఉంటుంది కదా. ఇక మరోవైపు అమ్మ లక్కీ లక్కీ నీకేం కాదు, లక్ష్మి ఎక్కడ ఉంది, త్వరగా పిలవండి. ఏమోరా లక్ష్మి ఇంట్లో లేదు, బయటికి వెళ్ళిందంట అని దేవి అని అనగానే ఇక మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే లక్కీని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అమ్మ లక్కీ నీకేం కాదమ్మా, మీ నాన్న ఉన్నాడు, నీకేం కాదు, నన్ను చూడమ్మా, లే అమ్మా అనే విధంగా మిత్ర అంటూ ఉంటే ఇక జాను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఎవరికి ఫోన్ చేసినా ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వివేక్కి ఫోన్ చేద్దాం అని అంటూ వివేక్కి ఫోన్ చేస్తే కూడా వివేక్ కూడా కాల్ తీయకపోయేసరికి లక్ష్మి చాలా కంగారు పడిపోతూ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక ఇంటికి రాగానే జున్నుని చూసి, జున్ను లక్కీ ఎక్కడా, ఇంట్లో వాళ్ళు ఎవరు లేనట్టున్నారు. అవునమ్మా లక్కీ కాస్త ఇబ్బందికి గురి అయింది. శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందిగా అనిపించింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారమ్మా. అందరూ హాస్పిటల్లోనే ఉన్నారు, ఇంట్లో ఎవ్వరూ లేరమ్మా, నేను ఒక్కనే ఉన్నాను. అందుకే లక్కీకి భయం వేసి అలా చేసిందేమో అమ్మా. మనం ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళాలి పదరా అని అంటూ జున్నుని తీసుకుని లక్ష్మి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అమ్మాయిని చూసి వెంటనే ఏమైంది, ఏం జరిగింది? హై ఫీవర్ డాక్టర్, ఏమైందో తెలియదు, కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్ అని విధంగా చెప్పగానే వెంటనే లక్కీని చెక్ చేస్తూ ఉంటే అందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. బావగారు మీరేం కంగారు పడకండి, లక్కీకి ఏం కాదు అని జాను ఓదార్చుతూ ఉంటే ఏం కాదా, అసలు హై ఫీవర్ లక్కీకి రావడానికి, లక్కీ ఏం మాట్లాడకుండా ఉండడానికి కారణం ఆ లక్ష్మియే కదా. అవును, అసలు లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది? లక్ష్మి ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళింది? మిత్ర అంతలా చెప్పేసి వెళ్ళినప్పుడు లక్ష్మి ఇంట్లోనే కదా ఉండాలి. ఇప్పుడు లక్ష్మి లక్కీ దగ్గర ఉండుంటే లక్కీకి ఇలాంటి ప్రమాదం వచ్చేదా చెప్పు మిత్ర. లక్కీకి ఏదైనా అయితే మాత్రం ఆ బాధ్యత నీకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే నువ్వు నాకు తన బాధ్యతని నాకు అప్పచెప్పకుండా లక్ష్మికి అప్పచెప్పావు. నాకు అప్పచెప్పుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. మరి మా అక్క లేదని అలా అంటున్నారు? మా అక్క ఎప్పుడైనా సరే మంచికే ప్రియారిటీ ఇస్తుంది. మా అక్క మీద ఇలా నిందలు మోపకండి అని కోపంగా జాను అంటూ ఉంటే, మరి నిందలు మోపకని అంటున్నావేంటి జాను? మరి మీ అక్క ఏది? ఉండాలి కదా లక్కీ దగ్గర. మనమేమో టెంపుల్కి వెళ్ళాం. మనీషా, మరి నువ్వెక్కడికి వెళ్ళావు? నేను ట్యాబ్లెట్స్ లక్కీకి తీసుకొని రావటం కోసం వెళ్ళానంటే లక్ష్మి ఉంది కదా అని వెళ్ళాను. లక్ష్మి ఇలా వెళ్ళిపోతుందని నేను అస్సలు ఊహించలేదంటే అని మనీషా అంటూ ఉంటే, ఎందుకు మామ్ వదిన మీద ఇలా ఎందుకు లేనిపోని అబండాలు వేస్తున్నారు? వదిన వచ్చి మాట్లాడాక ఏంటో తెలుస్తుంది కదా, కానీ ఇలా మాట్లాడి బాధ పెట్టకండి మామ్ అని విధంగా వివేక్ అంటూ ఉంటే, ఏంట్రా తను చేసింది తప్పు అని దేవయాని కోపంగా అంటూ ఉంటే అంతలో జయదేవ్ వస్తారు. ఎరా బాధపడకురా, అసలు ఏంటో మనకి బాధలు అర్థం కావట్లేదు. ఇంట్లో అరవింద లేదంటే ఇప్పుడు లక్కీకి జ్వరంగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని జయదేవ్ ఓదార్చుతూ ఉంటే, పాపం అంకుల్ అరవింద అంటే లేదని ఒక బాధలో ఉంటే ఇప్పుడు మళ్ళీ తన మనవరాలికి ఇలా జరిగిందని ఇంకొక బాధలో ఉంటున్నాడు. అంతే కదా మనీషా, పాపం తన కొడుకు కన్న కొడుకును ఓదార్చుతున్నాడు అని దేవయాని అంటూ ఉంటుంది.
ఇక అంతలో లక్ష్మి వస్తుంది. లక్కీ ఎక్కడ వివేక్? డాక్టర్ వచ్చి చూస్తున్నారక్క, ఇప్పుడు వద్దక్క వెళ్ళటం లేదు, నేను ఇప్పుడు చూడాలి. వద్దక్క, ఎందుకు చెప్తున్నానో విను, ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదు. ఎందుకు వెళ్ళటం కరెక్ట్ కాదు? వదిన నువ్వు లక్కీ దగ్గర లేకపోయేసరికి అన్న కాస్త కోపంగా ఉన్నాడు. ఇప్పుడు వద్దులే వదిన. లేదమ్మా, మనం వెంటనే లక్కీని చూడాలి, పద అమ్మ వెళ్దాం అని జున్ను అనగానే పదరా జున్ను అని అంటూ జున్నుని తీసుకుని లక్కీ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏం జరుగుతుందో ఏంటో, పాపం వదిన మీద లేనిపోని అబండాలు ఇద్దరు వేసేశారు అని వివేక్ అంటూ ఉంటే జాను బాధగా దీనంగా లక్ష్మి వైపే చూస్తూ ఉంటుంది. మరోవైపు అమ్మ లక్కీ అని అంటూ వస్తూ ఉంటే, ఆంటీ ఇక మన ఆటను మొదలు పెడదాం, నాకు సపోర్ట్గా మాట్లాడండి అని మనీష అంటుంది. ఎందుకు వచ్చావు లక్ష్మి అని అనగానే, ఏంటి ఎందుకు వచ్చావని అడుగుతున్నావు? లక్ష్మి లక్కీ దగ్గర నిన్ను ఉండమని మిత్ర చెప్పినప్పుడు నువ్వెందుకు లేకుండా ఎక్కడికో ఎందుకు వెళ్ళావు? మీరందరూ ఉన్నారనుకుని వెళ్ళాను. నేను జానుని తీసుకుని టెంపుల్కి వెళ్ళాను. మరి నువ్వెక్కడికి వెళ్ళావు? అవును లక్ష్మి, ఎక్కడికి వెళ్ళావు చెప్పు. అయినా వెళ్లే ముందు ఇంట్లో ఎవరున్నారో లేరో అని చూసి వెళ్ళాలని తెలీదా? లేదంటే నా నాకే అప్పచెప్పి వెళ్ళానని అంటావా ఏంటి? అవును మనీషా, నీకు చెప్పే కదా నేను వెళ్ళాను. బాగుంది, అప్పుడేమో మిత్రకు చెప్పి వెళ్ళానను అప్పుడు అన్నావు, ఇప్పుడేమో నాకు చెప్పి వెళ్తున్నావని ఇప్పుడు అంటున్నావు. ఏంటి అన్ని అబద్ధాలు చెప్పకు లక్ష్మి. నేను ట్యాబ్లెట్స్ కోసం వెళ్ళాను, నువ్వు దేనికో వెళ్ళి నా మీద నెట్టడం అది కరెక్ట్ కాదు అని మనీష అనగానే, మనీష అని కోపంగా మాట్లాడుతూ ఉంటే, ఆపు లక్ష్మి, నీతో మాట్లాడనంటేనే నాకు అసహ్యంగా ఉంది అని మిత్ర అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. లక్కీని చూసుకోమని చెప్తే నీకు నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు. అయినా ఏమనుకోవాలి, నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. లక్కీకి ఏమైనా జరిగితే మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను అని కోపంగా అంటూ ఉంటే లక్ష్మి చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఇదంతా లక్కీకి అలా అవడానికి కారణం ఈ లక్ష్మినే మిత్ర, ఈ లక్ష్మినే, అసలు ఈ లక్ష్మియే ఇంట్లో ఉండకూడదు మిత్ర అని అంటూ ఉంటే లక్ష్మి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా బాధగా దీనంగా చూస్తూ ఉండిపోతుంది.